భారతదేశంలో వర్జినిటీకి అంటే కన్యత్వానికి ఎంత విలువ ఇస్తారో మీరు చూడండి. యూకేలో మాంచెస్టర్ యూనివర్సిటీకి చెందినటువంటి లారా అనే విద్యార్థిని తన వర్జినిటీని అంటే కన్యత్వాన్ని అమ్ముకోవడానికి రెండు వేల ఇరవై మూడులో ఒక ఆన్లైన్ అప్లికేషన్ చేసింది. దానికి అన్ని విధాలుగా ఆమెకు అనుమతులు వచ్చాయి. తద్వారా రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటి వరకు అనేక మంది ఈ వేలంలోనైతే పాల్గొన్నారు. ముఖ్యంగా దుబాయ్కి చెందినటువంటి షేకులు, తర్వాత లండన్కి చెందినటువంటి వ్యాపారస్తులు, వీళ్ళందరూ పాల్గొన్నారు. కొంతమంది రాజకీయ నాయకులు కూడా పాల్గొన్నారు. చివరికి Hollywood super star Jeffrey Epstein అయితే ఈ యొక్క వేలంలో పద్దెనిమిది కోట్లకి ఆవిడనైతే దక్కించుకున్నాడు, అంటే ఆవిడ కన్యత్వాన్ని. దానికి సంబంధించి కొన్ని రూల్స్ కూడా పెట్టింది ఆవిడ. ఈ శరీరం మీద నా పూర్తి హక్కులు నావే, వర్జినిటీ మాత్రమే అతనికి ఇస్తాను సంభోగ సమయంలో. ఆవిడైతే పూర్తిగా ఒక క్లారిటీ కూడా తీసుకుంది. ఆ వచ్చినటువంటి డబ్బు పన్నులు పోగా మిగతా డబ్బుతో ఆస్తులు కొంటాను, వెకేషన్లకు వెళ్తాను, ఎంజాయ్ చేస్తాను, జీవితంలో టార్గెట్ ఏదైతే ఉందో ఆ కెరీర్ టార్గెట్ని సాధిస్తాను అన్న విధంగా ఆవిడ చెప్తుంది. అంటే మీరే ఆలోచించండి. ఇంకో ఏం చెప్తుందంటే ఇది కేవలం నేను ఆర్థికంగా బలంగా ఉండడం కోసమే నా కన్యత్వాన్ని అమ్ముకున్నానని చెప్తుంది. దీనికి యూకేలో చాలా మంది అయితే ఆశ్చర్యపోయారు. కొంతమంది మన భారతదేశంలో ఉన్న దీనికైతే ఆశ్చర్యపోలేవు. అంటే ఇలాంటిది కొత్తే కావచ్చు, కానీ ఆశ్చర్యం అంటే మరీ పూర్తిగా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు అక్కడ. అందుకే భారతదేశంలో కన్యత్వానికి అంత విలువ ఉంటుంది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయినాయి, మనం కూడా పాశ్చాత్య సంస్కృతిలో భాగమైపోతున్నాం మనం కూడా.